శేఖర్ మాస్టర్‌కి ఉన్న రాకేష్ మాస్టర్‌కి ఆహ్, గొడవ ఏంటి?
శేఖర్ మాస్టర్ రాకేష్ మాస్టర్కు ఉన్న గొడవ అనేది అది నాకు పర్టికులర్గా అయితే తెలియదు. కానీ శేఖర్ మాస్టర్ ఫస్ట్, శేఖర్, సత్య ఇంకా కొంతమంది హైదరాబాద్కి వచ్చినప్పుడు ఫస్ట్ డ్యాన్స్ స్టూడియో అంటే శే రాకేష్ మాస్టర్దే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఏడా కృష్ణానగర్ స్పైసీ బిర్యానీ దగ్గర ఎదురుగా ఉండేది.
హ్మ్. హ్మ్.
అక్కడ స్టూడియోలో షెల్టర్ లేకపోతే వీళ్ళు కలిసి షెల్టర్ ఉన్నారు.
హ్మ్.
వీళ్ళంతా ప్రోగ్రామ్ చేసి వచ్చి సంపాదించిన సంపాదన మొత్తం రాకేష్ మాస్టర్కి ఇచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్.
ఇలా చెప్పిన డ్యాన్సులు షోలు చేసుకొని ఉండే కానీ అక్కడ ఏదో సిచ్యువేషన్లో ఇద్దరు గొడవ వచ్చింది. ఆ గొడవ తర్వాత వాళ్ళిద్దరికీ ఒక చిన్న క్రాషెస్ వచ్చిన తర్వాత మళ్ళీ డీ ప్రోగ్రాంలో నేను నా ప్రోగ్రాంలోనే వాళ్ళు మాట్లాడుకుర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచే వాళ్ళకి అది స్టార్ట్ అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్.
మళ్ళీ లాస్ట్గా ఆయన చనిపోయేంత వరకు కూడా అది కంటిన్యూ
హ్మ్. హ్మ్.
ఉంది. అందుకోసం లాస్ట్ చనిపోయేటప్పుడు వాళ్ళందరి గురించి చెప్తాడు కదా, డీలో నా గురించి బ్యాడ్గా చెప్పిండు.
హ్మ్.
ఆయన చనిపోయే ముందు ఒక వీడియోలో నా గురించి చెప్పిండా?
హ్మ్. హ్మ్.
చెప్పలే.
చెప్పలేదు.
అంటే నేనంటే ఏందో చెప్పుకున్నా, తెలియజేసుకున్నా ఆయనకి.
హ్మ్.
కొంతమంది చెప్పారు వాళ్ళ గురించే బ్యాడ్గా మాట్లాడిన కానీ నా గురించి బ్యాడ్ చెప్పలేగా.
హ్మ్.
అంటే మన గురించి తెలియదు కాబట్టి ఆ షోలో ఆయన్ని కావాలని ఆ రేటింగ్ పెంచుకోవడానికి నన్ను బ్లేమ్ చేసిర్రు.
హ్మ్.
తర్వాత రియల్ జీవితంలో ఆయన నేనేంటంటే చూపించుకున్నానుగా, చనిపోయేంత వరకు నేను తోడున్నా.
అండ్ ఏంటి ఇంకొక న్యూస్ మీ మీద బాగా వైరల్ అవుతుంది.
చెప్పండి.
మీకు స్వాతి రెడ్డికి సంథింగ్ ఎఫ్ఐఆర్ ఉన్నట్టుగా.
Swathi Naidu మా అక్క ఆమె.
ఆ! అవునా? మరి ఏంటి సోషల్ మీడియాలో అలా వస్తుంది?
చెప్పిన కానీ నరం లేని నాలుకే ఇటువంటి ఇటు తిరుగుతుంది, ఇటువంటి తిరుగుతుంది, ఇటువంటి ఇటు తిరుగుతుంది.
హ్మ్.
ఆ నరం లేని నాలుకే మాటలు నేను కేర్ కూడా చేయను అంట.
<chuckles> హ్మ్.
మా అక్క ఆమె స్వాతి రెడ్డి, Swathi Naidu మా అక్క అవుతుంది, ఖత్తర్ పాప చెల్లి అవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హుహు.
వీళ్ళంతా మాకు చెల్లెలు లాంటి వాళ్ళు, అక్కలు లాంటి వాళ్ళు.
ఇలాంటి వాళ్ళందరిని ఇలా ఇలా పక్కకు పెట్టుకొని ఉంటున్నారా?
తప్పే ఉందండి.
హ్మ్.
వాళ్ళు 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 మోసాలు చేయట్లే కదా, వాళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయట్లే కదా.
హ్మ్. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకున్నా, ఇప్పుడు సమాజంలో నువ్వు సోషల్ మీడియాలో ఉన్నావు అంటే నువ్వు మాట్లాడే మాటల్ని ఒక లక్ష మంది చూస్తున్నారంటే ఆ!
అవును ఏమండి, సరే ఇప్పుడు నేనున్నా అండి, నేను ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి పక్కన గుడికి వెళ్ళి దండం పెట్టుకొని పెడతా, వీడియో అప్లోడ్ చేస్తా.
చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఎంతమంది చేస్తారు, రోడ్డు మీద ఉండని కొడతా, అది ఎంతమంది చూస్తారో చూడండి.
హ్మ్. మీరు ఇప్పుడు అన్న విషయాలు ఏంటి అంటే మోసం చేయకపోవడం వేరు, ప్రజల్ని ప్రభావితం చేయకపోవడం వేరు.
అయ్యో అవన్నీ కామన్ అండి, సోషల్ మీడియాలో లేవా? ఎన్ని లేవు?
హ్మ్.
ఎన్ని సినిమాలు చేయట్లేదు? సినిమాలలో లిఫ్ట్ లిఫ్ట్ కిసులు చేయట్లేదా? హగ్గింగ్ చేసుకునే వీడియోలు లేవా?
సో, అదే చెప్తున్నాను. అంటే ఒకరిని చూసి ఒకరు మారుతున్నారా?
సి అంటే మారట్లేదండి, అది కామను. ఎవరు ప్రొఫెషనల్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరింట్లో సంసారం వాళ్ళు చేసుకుంటే మనకెందుకు, మన దగ్గరకు వచ్చిన మంచిగా ఉంటారా లేదా, మనకు అది కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళు పెద్ద పెళ్ళికి పిలిచిర్రు, ఎవరినో పెద్దకి పెళ్ళికి పిలిచిర్రు, ఆమె పెళ్ళికి వస్తుంది, మర్యాదకు వస్తుంది, మర్యాదకు పోతుంది.
హ్మ్.
మన దగ్గర కూడా మర్యాదకు వస్తుంది, మర్యాదకు పోతుంది.
హ్మ్.
ఆమె ఇంట్లో ఏం చేసుకుంటే మనకేంది?
హ్మ్.
ఇప్పుడు నా దగ్గరకు వచ్చే ఎవరైనా మంచిగా ఉంటారు, మంచిగా అన్న అన్న అని పిలుస్తారు, మాస్టర్ మాస్టర్ అని పిలుస్తారు, నా దగ్గర ఉంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ప్రొఫెషనల్గా వాళ్ళు ఏం చేసుకున్నా నేను అడగను, నాకు చెప్పరు కూడా.
అలాగే రాకేష్ మాస్టర్‌కి ఉన్న ఇంకొక ఆమె ఉంటది. ఆ ముసలావిడ నాకు తెలీదు.
ఎవరు?
సంథింగ్ ఆహ్, ఎక్కువ హ్మ్.
అమ్మ, రాకేష్ మాస్టర్ అమ్మ.
అదేంటి ఆ సంబంధం ఏంటి అసలు?
సంబంధం అనేది ఏం లేదు. ఆయన ఒక ఒక ఆమెకు మంచిగా లైఫ్ ఇద్దామని వచ్చిండు, వాళ్ళిద్దరికీ మంచిగా ఉన్నారు, తిరిగిరు, గొడవలు పడ్డారు, దూరం అయిపోయారు, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక సంబంధాలు అంటే కామన్ అండి, ఎవరికైనా ఉంటాయి. తెలియని వంద, తెలిసింది రెండు మూడు, అంతే మరి.
హ్మ్. అలా అంటారా? హ్మ్.
ఇప్పుడు దొరికినోడు దొంగ, దొరకనోడు ఎస్.
హ్మ్. దొర.
ఇదే ఇదొకటి గుర్తుపెట్టుకోండి చాలు.
హ్మ్.
సిచ్యువేషన్ ఎట్లుంటుందంటే లవర్సు లవ్ అనేది ఎక్కడైనా ఉంటుంది, లేనిది ఉండదు.
హ్మ్. హ్మ్.
పాపం చెత్ మామూలుగా ఈ ప బే బేల్దార్ పని సుతార్ పని చేస్తే వాళ్ళల్లో కూడా లవ్ ఉంటుంది. ఆకర్షణ, ఆకర్షణ అంతే అది.
మీరు ఆ సంబంధాన్ని గూడా మంచి ఒక, ఒక మంచి సెంటెన్స్ ఫార్మ్ చేసి మరి చెప్తున్నారు చూడండి.
అవునండి, అవును, ప్రతి ఒక్క దాంట్లో ఉంటుంది లవ్. లవ్ లేనివాడు దే దేంతో ఉంటే సమానం అంటారు.
హ్మ్.